Hi friends, welcome to Sai Hindi D S C Vizianagaram coaching centre. నేను మీ డైరెక్టర్ సత్యనారాయణ సార్ని. ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే అతి త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ రాబోతున్న తరుణంలో మన హిందీ అనగానే మన కంటెంట్ లిటరేచర్తో పాటుగా జీకే కరెంట్ అఫైర్స్ అండ్ మన పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా మీరు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ముఖ్యంగా తీసుకున్నట్లయితే చదివే విధానం ఎలా ఉండాలంటే, ఒకప్పుడు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి పథకాలకు ఏ విధముగా నేమ్స్ మార్చిందనేది కొద్దిగా మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ టైప్ ఆఫ్ బిట్స్ మిమ్మల్ని అడుగుతుంటాడు కాబట్టి గుర్తుపెట్టుకోండి. బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే జగనన్న అమ్మ ఒడి అనే కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి తల్లికి వందనంగా పేరు మార్చడం జరిగింది. జగనన్న విద్యా కానుక ఏదైతే ఉందో దీనికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని చెప్పి నేటి కూటమి ప్రభుత్వం పేరు మార్చడం జరిగింది. ఇంతకుముందు జగనన్న గోరు ముద్ద అనేవారు కదా మధ్యాహ్న భోజన పథకాన్ని, ఇప్పుడు మన దాన్నే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా మార్చడం జరిగింది. మన బడి నాడు నేడు అనే కార్యక్రమం ఏదైతే ఉందో ఆ మన బడి నాడు నేడు అనే కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి ప్రక్షాళనలో భాగంగా మన బడి మన భవిష్యత్తు అనే పేరుతో మార్చడం జరిగింది. స్వేచ్ఛ అనే పథకం ఏదైతే ఉందో దాన్ని మనకి బాలిక రక్ష అనే పేరు మార్చడం జరిగింది. జగనన్న ఆనిముత్యాలు ఏవైతే ఉన్నాయో ఆ జగనన్న ఆనిముత్యాలకి అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారాలని పేరు మార్చడం జరిగింది. మిత్రులారా, ఇలా ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నేమ్స్ ఏవైతే మారినాయో మారినవన్నీ కూడా మీరు చదివినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. మన పర్స్పెక్టివ్లో ఉన్నటువంటి ఆరు యూనిట్లు ఏవైతే ఉన్నాయో ఆరు రీసెంట్గా ప్రభుత్వం విడుదల చేసిన సిలబస్ ప్రకారం ఆరు యూనిట్లు మనకి ఇవ్వటం జరిగింది. ఆ ఆరు యూనిట్లు కూడా మీరు చదివినట్లయితే ఖచ్చితంగా మనకు పది బిట్లకి పది బిట్లు కూడా మనం చేయటం జరుగుతుంది. Okay, all the best.